They like it or not, uh, because if we don't do it, Russia or China will take over Greenland, and we're not gonna have Russia or China as a neighbor.
చూశారుగా మీరు ట్రంప్ ఏమంటున్నాడు అంటే, ఒక సార్వభౌమత్వం కలిగినటువంటి ఒక దేశాన్ని నేను ఆక్యుపై చేసుకుంటాను, ఆక్రమ ఆక్రమణ చేసుకుంటాను అంటున్నాడు. మరి యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, అంతర్జాతీయ సమితి ఎందుకోసం ఏర్పడినట్లు? మరి ఇలా ఒక దేశం మరొక దేశాన్ని ఆక్రమించుకుంటాను అని బాహాటంగా చెబుతుంటే ఆ దేశ అధినేతలు, మిగతా దేశాల వాళ్ళు ఏం చేస్తున్నట్టు? మరి యుఎన్ఓ దేనికోసం స్థాపించబడినట్టు? ఒక శాంతి ఒప్పందం కోసమే కదా అందరం కలిసి యుఎన్ఓను స్థాపించుకున్నాం. మరి ఇప్పుడు యుఎన్ఓ వెంటనే ఒక స అన్ని సభ్యుల అన్ని దేశాల సభ్యులను సమావేశపరిచి వెంటనే ఒక నిర్ణయం అమెరికాకి వ్యతిరేకంగా తీసుకోవాలి. మరి అలా జరగలేదేంటి అంటే, ఇన్నాళ్ళు ఎవరైతే ప్రపంచ దేశాలు, ప్రపంచ ప్రజలు ఏదైతే అనుకుంటున్నారో యుఎన్ఓ అనేది అమెరికా యొక్క జేబులోని భాగమేను అని ఎవరైతే క్రిటిసైజ్ చేస్తున్నారో, విమర్శిస్తున్నారో ఆ విమర్శలు నిజమైనట్టేగా ఇప్పుడు. సో ఇప్పుడు ప్రపంచం ఎటువైపు వెళ్తుందో మనం ఆలోచించాలి. ట్రంప్ చెప్పిన మాటల్లో మరొక విషయం ఏమిటి? ఒకవేళ నేను గ్రీన్లాండ్ని ఆక్యుపై చేయకపోతే అటు రష్యా కానీ లేదా ఇటు చైనా కానీ ఎవరో ఒకళ్ళు దానిని మళ్ళీ ఆక్రమించుకుంటారు అని అంటున్నాడు. అంటే ఇది ఏ విధంగా న్యాయం అనేది ప్రపంచ ప్రజలు గమనించాలి. విలేకరి అడిగిన ప్రశ్న, నువ్వు ఎందుకు ఆక్యుపై చేసుకున్నావు, నువ్వు ఎందుకు ఆక్రమించుకున్నావు అని అంటే, నేను కాకపోతే మరొకడు వచ్చి ఆక్యుపై చేసుకుంటాడు, దానికన్నా ముందు నేనే ఆక్రమించుకుంటే పోలా అని అంటున్నాడు సమాధానంగా. అసలు ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల దేశాన్ని మరొక దేశం ఎలా ఆక్రమణ చేసుకుంటుంది?